ఎంతోమంది తెలుగు వాళ్ళు ఎన్నో త్యాగాలు చేసి ఉద్యమాలు చేసి సాధించుకున్న ఈ విశాఖ ఉక్కు ప్లాంటు విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో ఆ రోజు మనం ఎప్పుడో హై స్కూల్లో చదువుకునే రోజుల్లో అందరూ ఉద్యమాలు చేసి సాధించుకున్నారు ఆ తర్వాత అది ఎన్నో వందల కోట్ల టర్నోవర్ దాటి వేల కోట్ల టర్నోవర్ దాటి మన రాష్ట్ర ఆర్థిక వ్యవస్థలో ఉత్తరాంధ్ర ప్రాంతానికి మాత్రమే పరిమితం కాకుండా మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే తలమానికంగా ఉంది ఆ తర్వాత కొన్ని సమస్యలు వచ్చినాయి అది వ్యాపారం కాబట్టి కొన్ని నష్టాలు వచ్చినాయి అప్పుడు ఏ ఏ ప్రభుత్వాలు అధికారంలో ఉన్నాయి వాళ్ళు ఎటువంటి వైఖరి అవలంబించినారు అనేది ప్రజలకు మీరు తెలియజేయాలి కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక సంక్షోభం వస్తే దాన్ని అమ్మేద్దామని పంతొమ్మిది వందల తొంభై నాలుగులో నష్టాల పేరుతో బిఐఎఫ్ఆర్ ప్రమాదం ఏర్పడితే దాన్ని అధిగమించేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టుబడి పునర్వ్యవస్థీకరణ జరపకుండా ప్లాంట్ను అమ్మడానికి ప్రయత్నం చేసింది పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడు మన స్వర్గీయ ఎర్రమ్నాయుడు గారు తెలుగుదేశం పార్లమెంటు సభ్యునిగా ఉండి ఆ ఎంపీలు అక్కడ పోరాటం చేస్తే దాన్ని అమ్మేదానికి కాంగ్రెస్ ప్రభుత్వం స్వస్తి పలికి ఆ రోజు ప్లాంట్ నిలబడింది మొట్టమొదటిసారి కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఈ ప్లాంట్ను సొమ్ము చేసుకోవడానికి అప్పుడు కాంగ్రెస్ ప్రా పార్టీ ప్రభుత్వం అక్కడ ఉండింది ఢిల్లీలో వాళ్ళు ప్రయత్నం చేస్తే మొట్టమొదటగా అడ్డుకునింది ఎర్రమ్నాయుడు గారి నేతృత్వంలోని తెలుగుదేశం పార్టీ ఎంపీలే అనే విషయం ప్రజలు గుర్తు చేసుకోవాలి ఆ తరువాత మొన్న చూసినారు మీరు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఒక ఇబ్బంది వచ్చింది ఫ్యాక్టరీకి దాన్ని ఫ్యాక్టరీ అక్కడి నుంచి తరలిచ్చేసి ఫ్లాట్లు చేసి అమ్మేద్దామని చెప్పి కూడా వార్తాపత్రికల్లో మీరే కథనాలు రాసినారు ఈ ప్లాంట్ను సొమ్ము చేసుకోవడానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలోని ప్రభుత్వం ప్రయత్నం చేసిన విషయం మనం ఇంకా మర్చిపోలే ఆదానికి కట్టబెట్టాలని చూసినారు ఆ స్థలం విలువలో కనీసం ఆ స్థలాన్ని ఈరోజు మార్కెట్ వాల్యూ చేస్తే అందులో ఐదు పది శాతం కూడా చేయని ఇంకా తక్కువ ధరకు ఆదానికి కట్టబెట్టాలని చూస్తే అదే ఈరోజు ఏం జరుగుతూ ఉంది మీరంతా ఒక మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు ప్రజలంతా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు బీజేపీ కలిసి ఈ కూటమి ప్రభుత్వంలో ఏం జరుగుతూ ఉంది పల్లా శ్రీనివాసరావు గారు మన భరత్ గారు ఎంపీలుగా ఉన్న పల్లా శ్రీనివాసరావు గారు వైజాగ్లో ఉన్నారు పార్టీ అధ్యక్షునిగా ఇక్కడ భరత్ గారు ఎంపీగా ఉన్నారు వైజాగ్లో వాళ్ళు కేంద్ర మంత్రి కుమారస్వామి గారికి ఒక రిప్రజెంటేషన్ ఇస్తే వెంటనే జీఎస్టీ ఖర్చులకు బ్యాంకులో కొంత వడ్డీలు కట్టేదానికి పదమూడు వందల కోట్ల రూపాయలు వెంటనే రిలీజ్ చేసినారు కేంద్ర ప్రభుత్వం ఆ బ్యాంకుల నుంచి ఇబ్బంది లేకుండా సంస్థను నిలబెట్టుకునేదానికి వైజాగ్ స్టీల్ ప్లాంట్ను మొన్న జీఎస్టీ కొంత కట్టాల్సి ఉండింది కొంత ముడి సరుకుకు సంబంధించిన బ్యాంకు బకాయిలు కొంత కట్టాల్సి ఉంటే పదమూడు వందల కోట్లు వెంటనే రిలీజ్ చేసింది పైన కేంద్రంలో ఉండే కూటమి ప్రభుత్వం ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు పోయి ప్రధానమంత్రి గారితో మాట్లాడితే మొత్తం పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు ఈ పొద్దు వైజాగ్ స్టీల్ ప్లాంట్కు కేంద్ర ప్రభుత్వం ఆమోదిస్తూ ఆర్థిక ప్యాకేజీని కేంద్ర ఆర్థిక వ్యవహారాల క్యాబినెట్ కమిటీ ఆమోదముద్ర వేసిన విషయం మీరందరూ చూసినారు ఇది తెలుగుదేశం ప్రభుత్వం సాధించిన ఘన విజయం చంద్రబాబు నాయుడు గారి కృషితో ఈరోజు ఉక్కు ప్లాంట్కు ఆర్థిక భరోసా లభించిందని ఈ విధానాలే మన కర్నూల్లో మనం రాయలసీమ ప్రాంతంలో నెలకొల్పు నెలకొల్పబోయే సోలార్ గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్టుకు సంబంధించి కానీ అనంతపురం జిల్లాలో మనకు రాబోతూ ఉండే పరిశ్రమలు కానీ మన రాయలసీమ ప్రాంతాన్ని ఉత్తరాంధ్ర ప్రాంతాన్ని రాష్ట్రంలో ప్రతి ప్రాంతాన్ని సమానంగా అభివృద్ధి చేసే దిశగా తెలుగుదేశం ప్రభుత్వం వ్యవహరిస్తుందని ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ ఇటువంటి ప్రభుత్వాన్ని మీరు ఇప్పుడే కాదు ఎప్పటికీ సపోర్ట్ చేయాలని వరుసగా గుజరాత్లో ఐదు సార్లు ఒకే ప్రభుత్వం ఉండడం వల్ల హర్యానాలో ఒకేసారి మూడు మూడు సార్లు ఒకే ప్రభుత్వం ఉండడం వల్ల చండీగఢ్లో ఒకేసారి వరుసగా నాలుగు సార్లు ఒకే ప్రభుత్వం ఉండడం వల్ల ఆ రాష్ట్రాలన్నీ అభివృద్ధి చెందినాయని ఈ తెలుగుదేశం పార్టీ ఈ కూటమి పార్టీ కూటమి పార్టీలను మీరంతా సపోర్ట్ చేసి వరుసగా మన రాష్ట్రంలో ఈ ప్రభుత్వాలను ఎన్నుకుంటా పోతే మన రాష్ట్ర ప్రజలకు మేలు జరుగుతుందని ఈ సందర్భంగా నేను ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్